నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. అనకాపల్లి జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన పదవ విడత మొబైల్ రికవరీ మేళాలో భాగంగా సుమారు ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్ల విలువైన యాపిల్, శాంసంగ్, వివో, రెడ్మీ తదితర కంపెనీలకు చెందిన ఆరు వందల ఇరవై ఐదు మొబైల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా అందజేశారు. జిల్లాలో ఇప్పటివరకు ఐదు వేల ఆరు వందల ఫిర్యాదులు నమోదు కాగా, గత తొమ్మిది విడతల్లో రెండు వేల ఏడు వందల పదకొండు మొబైల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేశారు. ఈ పదో విడతలో కలిపి మొత్తం మూడు వేల మూడు వందల ముప్పై ఆరు మొబైల్ ఫోన్లను రికవరీ చేసి యజమానులకు తిరిగి అందజేశారు. కార్యక్రమంలో అదనపు ఎస్పీలు ఎం దేవప్రసాద్, L Mohan Rao, cyber cell and social media inspector Bendi Venkatrao, ఇతర ఇన్స్పెక్టర్లు బాలసూర్యారావు, లక్ష్మణమూర్తి, లక్ష్మి, రమేష్, గఫూర్, IT core SI B Suresh Babu మరియు IT core సిబ్బంది పాల్గొన్నారు.
మీ అందరికీ నేను కంగ్రాచులేషన్స్ అండ్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను because of your hard work. ఇప్పుడు tenth phase of mobile recovery Mela పెడ- పెడుతున్నాము, పెట్టగలము. ఈరోజు six hundred and twenty five mobile phones మీ అందరికీ రిటర్న్ చేయడం జరుగుతూ ఉన్నాయి. మీ అందరి నుంచి ఒకటి రిక్వెస్ట్ ఉంది. First of all, don't lose the mobile phone next time. Second, ఎలా మీరు పోలీస్ మీద నమ్మకం పెట్టి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, లేకపోతే సిఈఐఆర్ వెబ్సైట్ మీద లాస్ట్ మొబైల్ ఫోన్ సంబంధించి కంప్లైంట్ రేస్ చేశారు, లేకపోతే లోకల్ పోలీస్ స్టేషన్ దగ్గర వెళ్ళి ఇది కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, అది ఇన్ఫర్మేషన్ మీ ఊరు అందరికీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలియజేయండి, so that they can also trust the police department and we can recover more such mobile phones in the future. At the same time, ఇది టెక్నాలజీ బాగా మనం ఇప్పుడు వాడుకుంటున్నాము. Because of that we're getting all this success. మీ అందరికీ ఆ, తెలుసు, you might have used C E I R portal or phone number for registering the complaint. కానీ at the sake of repetition నేను మళ్ళీ చెప్తున్నాను. ఒకటి వెబ్సైట్ ఉంది given by Government of India called C E I R dot gov dot in. అందులో ఎవరికి మొబైల్ ఫోన్ పోతే, any theft, any lost mobile phones, వాళ్ళు డైరెక్ట్లీ ఆ వెబ్సైట్ దగ్గర వెళ్ళి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఈ కంప్లైంట్ రేస్ చేసుకోవచ్చు. మేబీ మనకి వన్ టూ మంత్స్ పడుతుంది, but we will hundred percent recover your mobile phones and give back to you. అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనకాపల్లి District Police tenth phase of mobile recovery Mela పెడుతున్నారు. ఈరోజు total six hundred and twenty five mobile phones విక్టిమ్స్కి రిటర్న్ చేయడం జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు సిఈఐఆర్ పోర్టల్ యూస్ చేసుకుని డిఫరెంట్ టైమ్స్కి పోలీస్కి కంప్లైంట్ ఇచ్చారు. లేకపోతే వాళ్ళు పోలీస్ స్టేషన్ దగ్గర వెళ్ళి ఆ, మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. థర్డ్ ఆప్షన్ ఏమంటే, వాళ్ళు మన వాట్సాప్ బాట్ యూస్ చూస్ చేసుకుని ఒక సెల్ఫ్ జనరేటెడ్ మెసేజ్ ద్వారా మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ ఆ, మూడు రకాలు వాళ్ళు మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద మన I T core team, especially mobile recovery team, under the guidance of Additional S P Crimes, Inspector I T Core Venkatrao and S I I T Core Suresh, along with their team, బాగా హార్డ్ వర్క్ చేసుకుని ఇది entire six hundred twenty five mobile phones recover చేయడం జరిగింది. దానికి value approximately one point two five crores దాకా మనం ఎస్టిమేట్ చేసుకుంటున్నాము. ఇది tenth phase of mobile recovery మన అనకాపల్లి డిస్ట్రిక్ట్లోనే అవుతుంది. ఇప్పుడు వరకు total three thousand three hundred and thirty five mobile phones కూడా రికవర్ చేసి పబ్లిక్కి ఇవ్వడం జరిగింది, ఓనర్స్కి ఇవ్వడం జరిగింది. And total value is around five point two seven crores. So for this, I'm really grateful and thankful to the I T core team for their hard work and dedication, and I'm thankful to the public that వాళ్ళు కూడా ఎంత అవేర్ అయి మన పోలీస్ మీద నమ్మకం పెట్టి కంప్లైంట్ కూడా ఇస్తున్నారు. Because of that, we're able to give such good results.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జులై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన.
ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్ట కార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.